కాకతీయ పేపర్లో అయితే, మెయిన్ పేపర్లో అయితే ఒక వార్త అయితే రాసిండ్రు, కార్పొరేషన్ ఎన్నికల్లో బీసీలకే పెద్దపీట. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కార్పొరేషన్ ఎన్నికలు అయితే మొత్తానికి ప్రారంభమవుతున్నాయి త్వరలో. దీనికి సంబంధించి మొత్తం మున్సిపల్ కార్పొరేషన్లకి దానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరెవరికి ఏమి ఇవ్వాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మళ్ళీ గుల్లాలు పడి ఫైనల్గా ఇక బీసీలకైతే పెద్దపీట వేసిందని అయితే చెప్పుకోవచ్చు. ఇది చూద్దాం. మిగతా 9 మున్సిపల్ కార్పొరేషన్లు గణనీయమైన ప్రాధాన్యం, ఎస్సీ ఎస్టీల కన్నా రెట్టింపుగా రిజర్వ్డ్. పట్టణాల్లో 2 సామాజిక వర్గాల జనాభా తక్కువే, తక్కువ సీట్ల కేటాయింపునకు అదే ప్రధాన కారణం. ఎస్సీ ఎస్టీలకైతే తక్కువ కేటాయించిందంట, బీసీలకు పెద్దపీట వేసిందంట. 3 మేయర్ పదవులు, 38 చైర్పర్సన్ పదవులు బీసీలకు రిజర్వ్ చేసిందంట. జిహెచ్ఎంసీలో 122 సీట్లు కేటాయింపు. ఇక రేవంత్ సర్కార్ అయితే రాష్ట్ర మున్సిపల్ ఎన్నికలు త్వరలోనే జరగనున్నట్లు సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో రిజర్వేషన్ల కేటాయింపుల ప్రక్రియ పూర్తయింది. బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ కేటాయింపులు రాష్ట్ర పట్టణ రాజకీయాలపై గణనీయమైన ప్రభావం చూపనున్నాయని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మొత్తం 300 వార్డులలో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 300 వార్డులలో 122 సీట్లను బీసీలకు కేటాయించారు. 122 సీట్లను అయితే బీసీలకు కేటాయించారు. ఆ 122లో 61 సీట్లు బీసీ మహిళలకు రిజర్వ్ చేసిందంట. అంటే 122 సీట్లు 50% 61 సీట్లు బీసీలకు రిజర్వ్ చేసిండ్రు, బీసీ మహిళలకు రిజర్వ్ చేసిండ్రు. జిహెచ్ఎంసీలో బీసీలకు ఇంత భారీ సంఖ్యలో సీట్లు కేటాయించడం చారిత్రాత్మక నిర్ణయంగా విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవమే, 300 సీట్లలో 122 సీట్లు బీసీలకు కేటాయించడం అంటే ఇప్పటి వరకు జరగలేదు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, గణనీయ మార్పు కూడా అనుకోవచ్చు దీన్ని. ఇక మిగతా 9 కార్పొరేషన్లలోనూ అది కూడా చూద్దాం. రాష్ట్రంలో మిగతా 9 మున్సిపల్ కార్పొరేషన్లలోనూ బీసీలకు గణనీయమైన ప్రాధాన్యం లభించింది. వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్, రామగుండం, మహబూబ్నగర్, నల్గొండ వంటి కార్పొరేషన్లలో బీసీలకు కేటాయించారు.
ఇక ప్రధాన పట్టణాల్లో జనాభా ప్రాతిపదికన బీసీ కోటాను ఖరారు చేసిండ్రు. మహబూబ్ నగర్ కార్పొరేషన్లో 26, కరీంనగర్లో 25, నిజామాబాద్లో 24 బీసీ సీట్లు కేటాయించారు. ఖమ్మం, వరంగల్, మంచిర్యాల కార్పొరేషన్లో బీసీలకు 20 సీట్ల చొప్పున దక్కాయి. నల్గొండ, రామగుండం కార్పొరేషన్లో 16 సీట్లు లభించగా కొత్తగూడెంలో మాత్రం బీసీలకు కేవలం 7 సీట్లు మాత్రమే రావడం చర్చనీయాంశంగా మారింది. ఈ కొత్తగూడెం కార్పొరేషన్లో ఒక 7 సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించారంట. ఇక అదైతే కొద్దిగా చర్చనీయాంశంగా మారింది. ఈ రిజర్వేషన్ల కేటాయింపులు కేవలం వార్డులకే పరిమితం కాలేదు. మొత్తం 10 మున్సిపల్ కార్పొరేషన్లో 3 మేయర్ పదవులను బీసీలకు కేటాయించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 121 మున్సిపాలిటీల్లో 38 చైర్పర్సన్ పదవులను బీసీలకు రిజర్వ్ చేసేశారు. 121 మున్సిపాలిటీ, రాష్ట్ర వ్యాప్తంగా 121 మున్సిపాలిటీలలో 38 చైర్పర్సన్ పదవులను బీసీలకు రిజర్వ్ చేసిండ్రట. 121లో 38 పదవుల్ని బీసీలకు రిజర్వ్ చేసిండ్రు. దీంతో పట్టణ పాలనలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యం మరింత పెరుగుతుంది. పట్టణ ప్రాంతంలో అంటే బీసీలకు రాజకీయ ప్రాధాన్యం పెరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకు తక్కువ ఎందుకు అనేది ఇది రాసిండ్రు. జిహెచ్ఎంసీలో ఎస్సీలకు 23, ఎస్టీలకు కేవలం 5 సీట్లే దక్కాయి. పూర్తిగా 2011 జనాభా లెక్కల ఆధారంగానే ఈ రిజర్వేషన్లు జరిగినట్లు నిపుణులు చెబుతున్నారు. జిహెచ్ఎంసీలో బీసీల ఆధిపత్యానికి ఈ లెక్కలు స్పష్టంగా వెల్లడిస్తున్నాయి. 2011 జనగణన ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఖరారు చేసినప్పటికీ పట్టణ ప్రాంతాల్లో వారి జనాభా తక్కువగా ఉండడంతో ఆ వాటాను సర్దుబాటు చేసి ఈ దఫా బీసీ రిజర్వేషన్లు పెంచినట్లు తెలుస్తోంది. 2011 జనాభా ప్రాతిపదికన లెక్కలనే ఇప్పుడు కూడా తీసుకున్నారు. ఏంటి ఎస్సీ ఎస్టీలు పట్టణ ప్రాంతాల్లో తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి అక్కడ తక్కువ సీట్లు కేటాయించారంట. మొత్తం 10 మున్సిపల్ కార్పొరేషన్ల బీసీలకు 296 సీట్లు, ఎస్సీలకు 117, ఎస్టీలకు 27 సీట్లు కేటాయించారు. ఈ గణాంకాలే ఎస్సీ ఎస్టీలతో పోలిస్తే బీసీలకే స్పష్టమైన ఆధిక్యం ఉన్నట్లు చూపిస్తున్నాయి. మొత్తం అంట 10 మున్సిపల్ కార్పొరేషన్లలో బీసీలకు 296 సీట్లు, ఎస్సీలకు 117, ఎస్టీలకు కేవలం 27 సీట్లు మాత్రమే కేటాయించారు. మరి ఎస్టీ జనాభా తక్కువ ఉన్నదంట పట్టణ ప్రాంతాల్లో. ఫిబ్రవరిలోనే మొదటి వారంలోనే నోటిఫికేషన్, నెక్స్ట్ ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందంట. ఫిబ్రవరి 2026లో మున్సిపల్ పాలక వర్గాల గడువు ముగియనుండటంతో ఫిబ్రవరి మొదటి వారంలోనే ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు చేస్తోంది. రిజర్వేషన్ల నోటిఫికేషన్ విడుదలతో ఎన్నికల ప్రక్రియకు అధికారికంగా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయింది. ఈ పరిణామాలతో బీసీ ఓటు బ్యాంకు కేంద్రంగా రాజకీయ సమీకరణలు మారుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అభ్యర్థుల ఎంపికలో అన్ని పార్టీలకు ఇది పెద్ద సవాలుగా మారనుండగా ముఖ్యంగా జిహెచ్ఎంసీ ఫలితాలు రాష్ట్ర రాజకీయాలకు దిశానిర్దేశం చేయనున్నాయన్న అంచనాలు వెలువడుతున్నాయి. ఇక ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ గుండెకాయ లాంటిది. ఇక అక్కడ గెలుపోటములే రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేస్తాయి అనేది కూడా ఒక నానుడు ఉన్నది.
ఇక కార్పొరేషన్ల విషయానికి వచ్చేసరికి మొత్తం 10 కార్పొరేషన్లు ఉన్నాయి తెలంగాణలో. ఫస్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్పొరేషన్ వచ్చేసి కొత్తగూడెము, మొత్తం సీట్లు 60, వార్డులు 11, ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన సీట్లు 12, బీసీలకు 7 సీట్లు మాత్రమే కేటాయించింది. ఇక్కడ మహిళా జనరల్ వచ్చేసి 16, జనరల్ వచ్చేసి 14. ఇక రెండోది ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ వచ్చేసి ఇక్కడ ఖమ్మంకి మొత్తం 60 సీట్లు ఉన్నాయి. ఇక్కడ వార్డులు వచ్చేసి 30, ఎస్సీ ఎస్టీలకు కేటాయించింది 7, బీసీలకు వచ్చేసి 20, ఇక్కడేమో 16, జనరల్ ఏమో 14. ఇక హన్మకొండ వచ్చేసి మొత్తం 66, వార్డులు అయితే 2, ఎస్సీ ఎస్టీ అయితే 11, బీసీలకి అయితే ఇక్కడ 20 సీట్లు కేటాయించిండ్రు. ఇక జనరల్ అయితే 16 స్థానాలు. ఇక నిజామాబాద్ వచ్చేసి బీసీలకి ఇక్కడ ఎంత 24 సీట్లు కేటాయించిండ్రు. ఇక కరీంనగర్ వచ్చేసి ఇక్కడ 25 సీట్లు కేటాయించిండ్రు బీసీకి. గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ వచ్చేసి ఇక్కడ బీసీలకి 122 సీట్లు. ఈ 122 సీట్లలో మహిళలకు 61 రిజర్వ్ చేసిండ్రు. ఇక మంచిర్యాల వచ్చేసి మొత్తం 20 సీట్లు బీసీలకి. నల్గొండ వచ్చేసి మొత్తం 16, మహబూబ్నగర్ వచ్చేసి మహబూబ్నగర్ కార్పొరేషన్లో మొత్తం 26. అయితే దీంట్లో మరి మైనార్టీల పరిస్థితి ఏందనేది, మైనార్టీలకు కూడా మైనార్టీలకి ప్రత్యేక కోటా అంటూ ఏమీ లేదు. ఇక రిజర్వేషన్ నోటిఫికేషన్లో మైనార్టీల కోసం ప్రత్యేక కోటా ఏమీ లేనట్లు లేదు. ప్రత్యేకంగా అయితే విడిగా సీట్లు అయితే ఏమి కేటాయించలేదు. అయితే ముస్లిం మైనార్టీలలోని బీసీఈ వర్గానికి చెందిన అభ్యర్థులు బీసీ కోటా కింద రిజర్వ్ చేసిన స్థానాల్లో పోటీ చేసే అవకాశం అయితే ఉందని అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక బీసీఈ కోటా కింద ఎవరైతే ముస్లిం మైనార్టీలో బీసీఈ కోటా కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీకి కేటాయించిన స్థానాల్లో పోటీ చేయొచ్చు అనేది అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ అంశంపై వస్తున్న ప్రచారానికి చెక్ పెట్టేలా నోటిఫికేషన్లో నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి. బీసీ డెడికేషన్ కమిటీ సిఫార్సుల మేర ఖరారైన ఈ రిజర్వేషన్ కేటాయింపుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మహిళల కోటాలకే పరిమితమయ్యాయి. మైనార్టీలకు ప్రత్యేకంగా మైనార్టీ కోటాను ప్రకటించలేదని, అయితే ఇప్పటికే బీసీ జాబితాలో ఉన్న బీసీఈ వర్గాలకు చెందిన మైనార్టీలు బీసీ రిజర్వేషన్లో భాగస్వాములు అవుతారని ప్రభుత్వం స్పష్టం చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మొత్తం 300 వార్డులలో 122 స్థానాలకు బీసీలకు కేటాయించారు. ఈ 122 వార్డుల్లో బీసీఈ వర్గానికి చెందిన మైనార్టీ అభ్యర్థులు కూడా అర్హులే. ఈ 122 స్థానాలు ఏమైతే ఉన్నాయో ఆ 122 స్థానాల్లో బీసీఈ వర్గానికి చెందిన మైనారిటీలు కూడా అర్హులే అని చెప్పేసి అయితే ఇక్కడ రాసింది. దీంట్లో వీటిలో సగానికి పైగా సీట్లు బీసీ మహిళలకు రిజర్వ్ కావడంతో మహిళా మైనార్టీ అభ్యర్థులకు కూడా అవకాశాలు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న 122 బీసీ సామాజిక వర్గానికి కేటాయించిన సీట్లలో 61 సీట్లు మహిళలకు కేటాయించడం రిజర్వ్ చేసిండ్రు. 61 సీట్లు బీసీఈ మహిళా వర్గానికి చెందిన మైనార్టీలు కూడా దీంట్లో దీంట్లో పాల్గొనవచ్చు అని చెప్పేసి చెప్తుర్రు. జిహెచ్ఎంసీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 121 మున్సిపాలిటీల్లో 38 చైర్పర్సన్ పదవులను బీసీలకు రిజర్వ్ చేశారు. 121 మున్సిపాలిటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 121 మున్సిపాలిటీలలో 38 చైర్పర్సన్ పదవులను బీసీలకు రిజర్వ్. అదేవిధంగా 10 మున్సిపల్ కార్పొరేషన్లో 3 మేయర్ పదవులను బీసీలకు కేటాయించారు. అంటే 121 మున్సిపాలిటీలలో 38 చైర్పర్సన్ పదవులు బీసీలకు రిజర్వ్ చేసిండ్రు. అదేవిధంగా 10 మున్సిపల్ కార్పొరేషన్లలో అంటే ఏదైతే ఉన్నాయో 10 మున్సిపల్ కార్పొరేషన్లు ఇందాక మనం అనుకున్నట్టు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, హన్మకొండ, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, నల్గొండ, మహబూబ్ నగర్లలో ఏ అయితే ఈ 10 కార్పొరేషన్లు ఉన్నాయో ఈ 10 కార్పొరేషన్లలో 3 మేయర్ పదవులను బీసీలకు కేటాయించారంటే ఈ పదవులకు బీసీఈ వర్గానికి చెందిన మైనార్టీ నాయకులు పోటీ చేయవచ్చని స్పష్టం చేశారు. అంటే ఈ 10 కార్పొరేషన్లో 3 మేయర్ పదవులకు బీసీఈ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు అనేది స్పష్టం చేసిండ్రు. మొత్తంగా చూస్తే తాజా నోటిఫికేషన్లో ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 25 నుంచి 34% వరకు, మహిళలకు 50% రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. మొత్తానికి ఎస్సీ ఈ మొత్తం ఈ కార్పొరేషన్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్లో మొత్తం ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 25 నుంచి 34% వరకు, మహిళలకు 50% రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. ఈ వ్యవస్థలో మైనార్టీలకు ప్రత్యేక కోటా లేకపోయినా బీసీ కేటగిరీలో ఉన్న వర్గాల ద్వారా రాజకీయ ప్రాతినిధ్యం దక్కే అవకాశం ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. అంటే మైనార్టీలకు ప్రత్యేకంగా ఏం కోటా ఇవ్వలేదు, వాళ్ళకి ఏం ఆప్షన్ ఇవ్వలేదు. బీసీలకు ఏదైతే ఉన్నాయో దాంట్లో బీసీ వర్గానికి సంబంధించిన ఆ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఇటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ ఆ బీసీ దాంట్లోనే చేయొచ్చు అని చెప్పేసి అయితే అధికార వర్గాలు అయితే తెలుపుతున్నాయని దీంట్లో రాసిండ్రు. మైనార్టీలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా పాత బస్తీ వంటి ప్రాంతాల్లో అభ్యర్థులు జనరల్ స్థానాల్లో లేదా బీసీఈ కేటగిరీ కింద రిజర్వ్ అయిన స్థానాల్లోనే పోటీ చేయాల్సి ఉంటుంది. దీంతో మైనార్టీ రాజకీయ ప్రాతినిధ్యం ఈసారి పూర్తిగా అభ్యర్థుల సామాజిక వర్గీకరణపై ఆధారపడి ఉన్నదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. అంటే ముస్లిమ్స్ ప్రాధాన్యత ఎక్కువగా ఉన్న హైదరాబాద్ పాత బస్తీ లాంటి ప్రాంతాల్లో బీసీఈ కేటగిరీకి రిజర్వ్ అయిన స్థానాల్లో పోటీ చేయాల్సి ఉంటుంది. దీంతో మైనార్టీ రాజకీయ ప్రాతినిధ్యం ఈసారి పూర్తిగా అభ్యర్థుల సామాజిక వర్గీకరణపై ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇది పరిస్థితి. మొత్తానికి తెలంగాణలో బీసీ ఉద్యమము మొన్నటిదాకా అట్టుడికింది. తర్వాత అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, రోడ్ల మీద ధర్నాలు చేసినాయి. దాని మొత్తం బీసీ సమాజం మొత్తం ఏకమైంది. అన్ని రాజకీయ పార్టీలు బీసీలో ఉన్న అన్ని కుల సంఘాలు మద్దతు ఇచ్చి ఒక బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. తర్వాత కోర్టులో వేసిన కేసులో తర్వాత సద్దుమణిగింది. తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కొద్దిగా బీసీలకు ఊపిరి పీల్చుకుందనే చెప్పాలి. ఇక మహిళలకి 122 సీట్లలో 61 సీట్లు కేటాయించడం అనేది మహిళా అభ్యర్థులు ఉన్నా కానీ పురుషుల ఆధిపత్యం ఉన్నదని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అవకాశం ఇస్తేనే కదా మహిళలకి తెలిసేది వాళ్ళు పనిచేస్తారా లేదా అని. మొత్తానికైతే బీసీలకైతే ఈసారి 10 కార్పొరేషన్లలో చాలానే ఇచ్చినట్టయితే మనకి ఈ వార్తను బట్టి అర్థమవుతుంది. చూస్తూనే ఉండండి. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. మీ పులిపాటి.